పూజ చేస్తున్నప్పుడు ఇలా జరిగితే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడిని పూజించడం మాత్రం మరువకండి. ఏదో ఒకరోజు మీరు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. సాధారణంగా మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు మనకు ముందస్తు సూచనగా కొన్ని సంకేతాలను పంపిస్తాడు. ఈ నిజం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ముఖ్యంగా ఇరవై నాలుగవ సంకేతం అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. ఆ శుభ సంకేతాలను మనం గుర్తించగలిగితే దేవుడి ఆశీర్వాదం మనకు సంపూర్ణంగా లభిస్తుంది. దయచేసి ముందుగా తప్పకుండా మన Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే తొంభై ఐదు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోలను చూస్తున్నారు. మాకు మీ మద్దతు కావాలి. ధన్యవాదాలు. ఒకటి, బ్రహ్మముహూర్తంలో మెలకువ రావడం. బ్రహ్మముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అందుకే తెల్లవారుజామున మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో ఎవరికైనా దానంతట అదే మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం. రెండు, దీపారాధన సమయంలో కన్నీళ్లు రావడం. కొన్నిసార్లు ఇంట్లో దీపారాధన చేస్తున్నప్పుడు మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. ఇలా వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం దక్కుతుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ కరిగిపోతున్నాయని తెలుసుకోవాలి. మూడు, దేవుని చిరునవ్వు. దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు కొన్నిసార్లు దేవుని ముఖంలో నవ్వు కనిపించినట్లు అనిపిస్తుంది. హారతి సమయంలో దేవుడు నవ్వినట్లు మీకు అనిపిస్తే అది చాలా శుభమని భావించాలి. ఇలా కనిపిస్తే మీ జన్మ ధన్యమైందని అర్థం. మీరు చేసే పూజ నేరుగా దేవుని పాదాలకు చేరుతోందని గ్రహించండి. నాలుగు, చెయ్యి కాలడం. పూజగదిలో దీపం వెలిగించేటప్పుడు కొన్నిసార్లు మన చెయ్యి కాలుతుంది. ఇలా జరిగితే దానిని అశుభంగా భావించాలి. పూజలో మీరేదో తప్పు చేశారని దీని అర్థం. కాబట్టి ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించాలి. ఐదు, పాలు పొంగడం. మీ ఇంట్లో కాచిన పాలు అనుకోకుండా పొంగితే ధనలక్ష్మి డబ్బు రూపంలో మీ ఇంటికి రాబోతోందని అర్థం. ఆరు, గజ్జల శబ్దం. కొన్నిసార్లు ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతోందని అర్థం. ఇది అపార ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతోందనడానికి సూచన. ఏడు, దేవుని ఉనికి. కొన్నిసార్లు మన ఇంట్లో ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. ఇలా అనిపిస్తే మీ ఇంట్లో దేవతల సంచారం ఉందని మరియు మీ ఇంటికి అదృష్టం వరించిందని అర్థం. ఎనిమిది, నూనె లేకపోయినా వెలిగే దీపం. దీపారాధన చేసేటప్పుడు కొన్నిసార్లు దీపంలో నూనె లేకపోయినా దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మీరు చాలా అదృష్టవంతులు. మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. తొమ్మిది, ప్రకాశవంతమైన దీపం. పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ఎక్కువ ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజకు దేవుడి ఆశీర్వాదం లభించిందని అర్థం. దేవుడు మీ పూజకు సంతోషించాడని మరియు మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయని ఇది సంకేతం. పది. పువ్వు పడటం. పూజ చేస్తున్నప్పుడు దేవుడి ఫోటో నుండి పువ్వు కింద పడితే దానిని అత్యంత శుభసంకేతంగా భావించాలి. దేవుడికి పెట్టిన పువ్వు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజను మెచ్చాడని మరియు మీ ఇంటికి మంచి జరగబోతోందని అర్థం. ఈ పువ్వును దేవుని ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో డబ్బు దాచేచోట పట్టుకుంటే డబ్బు విషయంలో మీకు చాలా లాభం కలుగుతుంది. జీవితంలో డబ్బులోటే రాదు. పదకొండు. ఆవలింతలు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొందరికి ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు లేదా ప్రతికూల శక్తి ఉందని అర్థం. పన్నెండు. కుంకుమ పడటం. కొన్నిసార్లు ఉన్నట్టుంట దేవుడి కుంకుమ చేజారి కింద పడుతుంది. దీన్ని చాలా అశుభంగా భావించాలి. పూజ సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు ఎదురుకాబోతున్నాయని అర్థం. ఇలా కుంకుమ పడినప్పుడు దాన్ని చీపురుతో ఊడ్చకూడదు. చేతితోని ఎత్తి పారే నీటిలో వదిలితే ఎలాంటి దోషం అంటుకోదు. పద్నాలుగు. దీపం కొండెక్కితే ఆరిపోతే. దీపారాధన సమయంలో దీపం ఆరిపోతే, దీపం శాంతిస్తే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇలా జరిగినప్పుడు వెంటనే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం అంటుకోదు. పదిహేను. దీపపు ఒత్తులు. దీపపు ఒత్తులు పూర్తిగా కాలి బూడిదైతే మీ ఇంటిపై దేవుడి సంపూర్ణ ఆశీర్వాదం ఉందని అర్థం. పదహారు. బల్లి మరియు చీమ. పూజగదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి డబ్బు రాబోతోందని సంకేతం. బల్లిని లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. అలాగే పూజగదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారు మరియు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారని అర్థం. పదిహేడు. కాకి. కాకికి మరియు దేవతలకు చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. అందుకే ప్రతిరోజూ మీ ఇంటి ముందు కాకి వస్తే దానికి ఏదైనా ఆహారం పెట్టండి. దీనివల్ల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. పద్దెనిమిది. దీపం శబ్దం. దీపారాధన చేసేటప్పుడు కొన్నిసార్లు దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా అస్సలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలగాలి. శబ్దం చేస్తూ దీపం వెలిగితే మీరు పూజలో తప్పులు చేస్తున్నారని అర్థం. పంతొమ్మిది. కుళ్ళిన కొబ్బరికాయ. దేవుని పూజలో కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోయి ఉంటే వెంటనే దాన్ని తీసివేసి మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. ఇరవై. నైవేద్యానికి చీమలు. దేవుడికి పెట్టిన నైవేద్యానికి పదే పదే చీమలు పడుతుంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. ఇరవై ఒకటి. మూడు బల్లులు. ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే మీ ఇంటికి సాక్షాత్తు లక్ష్మీదేవి రాబోతోందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లి కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉందని అర్థం. ఇరవై రెండు. తులసి ఎండిపోవడం. లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఆపద లేదా కీడు ఎదురుకాబోతోందనడానికి సూచన. ఇరవై మూడు. ఉప్పు చిందిపోవడం. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందుకే మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో ధననష్టం కలగబోతోందని అర్థం. ఇరవై నాలుగు. గుడ్లగువ్వ మరియు ఎలుక. మీకు ఎక్కడైనా గుడ్లగువ్వ కనిపిస్తే మీకు మంచి జరగబోతోందని శుభసంకేతం.
కాని మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతమట. పదే పదే ఇంట్లో ఎలుకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతోందని అర్థం. మీకు ఈ విషయాలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అందరికీ షేర్ చేయండి మరియు మన Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.